Praise lord. నూట ఆరో దావీదు కీర్తన నలభై మూడో వచనము. అనేక పర్యాయములు ఆయన వారిని విడిపించెను, అయినను వారు తమ ఆలోచనను అనుసరించి తిరుగుబాటు చేయుచూ వచ్చిరి. తమ దోషము చేత హీన దశ నొందిరి. అయినను వారి రోదనము తనకు వినపడగా వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను. వారిని తలంచుకుని ఆయన తన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. తన కృపాబాహుల్యమును బట్టి వారిని కరుణించెను. వారిని చెరకొనబోయిన వారికందరికీ వారి ఎడల కనికరము పుట్టించెను. యెహోవా మా దేవా, మమ్మల్ని రక్షింపుము. మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించునట్లు, నిన్ను స్తుతించుచూ మేము అతిశయించునట్లు అన్యజనులో నుండి మమ్మల్ని పోగు చేయము. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా యుగములన్నిటను స్తుతినొందునుగాక. ప్రజలందరూ ఆమేనందురుగాక. యెహోవాను స్తుతించుడి. ఆయన మన శ్రమలను చూస్తున్నారు, మన రోదన ఆయన వింటున్నారు.